నిన్నటి ఈవినింగ్ సుమారు ఎనిమిది సమయం అప్పుడు సమీర్ అనే వ్యక్తి శివకుమార్ అనే ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని తీసుకెళ్లి తాపించి రాయితో కొట్టి సభ్యుధాన్ని చెప్పి తిరిగాదు దీనికి కారణం ఏమంటే సమీర్ సన్ ఆఫ్ మౌలా ఇతను శివకుమార్ భార్యతో కొద్ది కాలంగా అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెతో ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఎల్వపోయినా అని చెప్పేసి దానికి సంబంధించి వేలూరు పిఎస్ ప్రజలు ఒక కంప్లైంట్ కూడా ఫైల్ అయిందని చెప్పేసి ఒక చిన్న ఫిర్యాదు ఉంది ఆ వచ్చిన తిరిగి వచ్చిన క్రమంలో శివకుమార్ తన భార్యతో సయోధ్య తయజేస్తూ ఉంటే ఇది నచ్చక సమీ అనే వ్యక్తికి హత్యకు పాల్పడినాడని చెప్పేసి కంప్లైంట్ ఉంది దాని ఆధారంగా దర్యాప్తు చేస్తున్నాము ఈ మృదుడు శివకుమార్ వాళ్ళ రక్త బంధువులను వాళ్ళ ప్రత్యక్ష సాక్షులను అందరినీ ఎగ్జామ్ చేస్తున్నాము ఇంక్వెస్టరీ కండక్ట్ చేస్తున్నాము ఇవన్నీ చూసుకున్న తర్వాత నిర్ధారణ చేసి వృద్ధాయిన పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి ఇద్దరు చరణ్ డాబాయిన ఓపెన్ ప్లేస్ లో పోయినారు తాగిన తర్వాత ఒక పెద్ద బండరాయి ఉంది ఆ పంరాయంతో శివకుమార్ని పడడం వల్ల చనిపోయాయని చెప్పి ఆ యొక్క నేర స్థలాన్ని పరిశీలిస్తుంటే మనకు అర్థమవుతున్న విషయం ముద్ద అభిష్కరావు ఎక్కడ ఉన్నా పట్టుకుని వాళ్ళ కోసం అతని కోసం స్పెషల్ టీమ్స్ ఆల్రెడీ మూమెంట్ లో పోయింది అతను తీసుకువచ్చారు ఆమె వేలూరులో ఉంది ఇప్పుడు దాకా ఇంకా ఆమె దాకా పోలేదు ఎంపీ ఆమె దాకా పోలేదు ముదాయి కాదండి ముందాయ భర్త ముందాయ భర్ భారీ కాదు ఇంత పిల్లలు ఉన్నారు వాళ్ళకు ఎయిట్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవి ఇది కాదు మీరు కూడా ఎంక్వయిరీ చేయాలా మీరు చెప్పింది బిర్యానీ మీరు చెప్తున్నాను ఎంక్వైరీ చేస్తాను బట్ ప్రైమరీగా చెప్పిన దాన్ని బట్టి సమీర్ అనే వ్యక్తే ఈ హత్యకు కాదు హృదయ అబ్లైన ఎవరి దగ్గర అయిన నాకు తెలియదు ఇంకా నా కష్టమే కాలేదు టీమ్స్ చూపించాము